పరిధిలోని మేడ్చల్ జోను అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో హస్మత్పేట అంబేద్కర్ నగర్ ఏరియాలో సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆ, కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో లా అండ్ ఆర్డర్తో పాటు T S S P, A R, S O T, C C S, traffic, women safety అన్ని వింగ్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో search parties, cordon parties, cut off, holding, vehicle checking points ఇవన్నీ కూడా కలిపి దాదాపు మనము నియర్లీ టూ ఫార్టీ మెంబర్స్ని ఇందులో ఇప్పుడు మనం మ్యాన్ పవర్ వాడటం జరిగింది. దాదాపు ఫోర్ ఫిఫ్టీ హౌసెస్ చెక్ చేసి రెండు వేల ఐదు వందల పర్సన్స్ని చెక్ చేయడం జరిగింది. అందులో మనకి మెజారిటీ అంటే మనకి అదర్ స్టేట్ వాళ్ళు కూడా ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ యొక్క ఆ, ఏం చేస్తున్నారనే దాని మీద కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇందులో మనకి మహారాష్ట్ర నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, కర్ణాటక నుంచి వన్ ఎయిటీ ఫైవ్, యూపీ నుంచి one twenty five, Bihar eighty five, Jharkhand నుంచి ఫిఫ్టీ ఫైవ్, ఇట్లా రకరకాలుగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి వారి యొక్క జీవనోపాధి కోసం ఉంటున్నారు. వాళ్ళ యొక్క కేసెస్ కూడా ప్రీవియస్ హిస్టరీ కూడా చెక్ చేయడం జరిగింది. మనం ఏంటంటే మన పాపులర్ డివైస్ అని ఒక బయోమెట్రిక్ డివైస్ ఉంటుంది. నార్మల్ గా కూడా మనం వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు అనుమానితులు ఉంటే వాళ్ళని వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అక్కడ చెక్ చేసి ఇమీడియట్ గా వాళ్ళ యొక్క పాత నేర చరిత్ర అందులో మనకు తెలుస్తుంది. అట్లే ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ లో కూడా ఈ మిషన్స్ వాడడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్ లో ఒక గతంలో దొంగతనాలు చేసిన వాళ్ళు ఒక లెవెన్ పర్సన్స్, గతంలో ఆ, రౌడీ షీటర్స్ ఒక నైన్టీన్ మెంబర్స్ ను కూడా చెక్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ, మన బెల్ట్ షాప్స్లలో ఫార్టీ సిక్స్ లీటర్స్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా టెన్ క్వింటాల్స్ పీడిఎస్ రైస్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, దాదాపు టూ వీలర్స్ ఆరు వందలు టూ వీలర్ చెక్ చేస్తే ఒక ట్వంటీ టూ ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆ, ఉన్న వాటిని మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా three wheelers one twenty, four wheelers ఒక ఎయిటీ ఫైవ్ చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ, దాదాపు ఒక నూట ముప్పై చలానస్ క్లియర్ చేసి ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళ యొక్క పెండింగ్ చలానస్ కూడా క్లియర్ చేయడం జరిగింది.
ఈ యొక్క ఆపరేషన్లో అడిషనల్ డీసీపీ పురుషోత్తం, అదేవిధంగా పేట్ బషీరాబాద్ ఏసీపీ బాలగంగిరెడ్డి, మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి, అల్వాల్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్, వాళ్ళ crime inspector Thimmappa, traffic inspector Shankaraiah, తర్వాత ఎంటైర్ జోన్ లో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా దాదాపు ఒక పది మంది ఇన్స్పెక్టర్స్, ఒక twenty five members sub inspectors, women staff, వీళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అంటే ఇది కూడా ఎందుకంటే ఈ యొక్క ఈ కార్డన్ సెర్చ్ కూడా ఏంటంటే ప్రజలలో ఒక భద్రత, సేఫ్టీ, సెక్యూరిటీ కోసమే మనము ఇది చేయడం జరుగుతున్నది. ఎవరిని వాళ్ళు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. మన పక్కన కూడా ఎవరు ఉంటున్నారు అనేది కూడా వాళ్ళకి కూడా తెలియదు. జనరల్ గా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటుంటారు. పక్కన వచ్చి ఎవరు వేరే స్టేట్ నుంచి వచ్చి కూడా సడన్ గా ఒక నాలుగైదు రోజులు ఉంటున్నారు, ఒక నేరం చేసి వెళ్ళిపోతున్నారు. ఆ పక్కన కూడా ఆ ఇల్లు ఎవరికి ఇస్తున్నారు, ఓనర్స్, తర్వాత టెనెంట్స్, ఇవన్నీ కూడా వెరిఫై చేయడము, వాళ్ళ యొక్క సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఒక ఆపరేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటివి మనం కంటిన్యూ చేస్తుంటాం. ఎక్కడైతే మనకి ఎక్కువ ఫ్రీక్వెంట్ గా కంప్లైంట్స్ వస్తుంటాయో, ఎక్కువ ఎక్కడైతే మనకి న్యూసెన్స్ కేసులు వస్తుంటాయో అక్కడ అలాంటి పాయింట్స్ లో ఎక్కువ ఫోర్స్ పెట్టి మనం ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో కూడా వీటిని కంటిన్యూ చేస్తుంది.
వెహికల్ ఉంది మీకు? టీవీఎస్ నంబర్ లేవు, ఏం లేవు.